హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుతూ హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది అవునండి నేనేం చెప్పండి అదే ఇప్పుడు మీరు ఒక వీడియో తీసి పెట్టారు కదా బిల్లు గీత అని పెట్టారు చాలా చేసి ఉంటారు అండి మీరు అంటే హిందువులనే కృంచపర్చనీ ఇవన్నీ చేస్తారా మీరు భగవద్గీత మీరు వేరే ప్లాన్ లో చేసుకోండి ఎప్పుడైనా ఫోన్ చేస్తాడు మీరు ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తుంటారు కదా ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము మీరు ఎందుకు భగవద్గీతం కితాబ్ భరోసా చేస్తారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు వినండి పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన ఏమిన్నే కంప్లైంట్ ఇస్తున్నాయి పరపర యాక్టివ్ ఉంటుంది నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావేమో నీకు లీగల్ గా ఎట్లా ఉంది చెప్పాను చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందూ దాకా చెప్పిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగతను కించపరుస్తున్నావు అనుభవైంది నువ్వెట్లా కించపరచువు నువ్వు నన్ను అడుస్తున్నావు నువ్వు ఎందుకు అట్లా చేస్తావు నీకు చెప్పి చేయా నాకు చెప్పి హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు నువ్వు చెప్పి చేయడం మాట్లాడమేస్తావా నువ్వు భగవద్గీతను పెళ్లి ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందువు నువ్వు నాడుతున్నావు కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా నువ్వు ఎట్లా ఎట్లా నా పెట్టావా చెప్పేవాడి ఎంత నలభై ఆరు నలభై ఆరు నాక సంవత్సరం నువ్వు పెద్దనే అంతే హెందు ఒక నిమిషం గుర్తు పెట్టి ఒక నిమిషం నాకు నచ్చలేదు ఎవరు ఎవరికి మంచిది వేల మంది అయితే నువ్వు హిందూ సమాజానికి భగవద్గీత మీద పెడతావాను సబ్స్క్రైబ్ చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడబాబు అని నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక అర్థమైనా అందరికి అందరూ ఉంటారు అందరికి అందరూ అంటారు ఉండొచ్చు నువ్వు మాట్లాడేది అర్థమైందా ఏంటి

నువ్వు ఫీల్ అవుతున్నట్టు రోజు నువ్వు ఏం ఫీల్ కాకట్టు అర్థమైందాకటిస్తా ఇప్పుడు బాబరి ప్రశ్నిస్తాం అర్థమైందా బాబరికోమన్నా ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో